దాన్ని చాలా కష్టపడ్డా. మా తమ్ముడు కొద్ది కొద్దిగా హెల్ప్ చేశాడు.
కనుల దానా నీ విలువ చెప్పుమైన నా ప్రాణమిచ్చుకో.
నన్ను ఏమైనా అంటాడా లేకపోతే నన్ను హగ్ చేసుకుంటాడా అని చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
అనుకోలేదేనాడు ఈ లోకం నా కోసం అందంగా.
వా,
చెప్పాలని అందుకే ఇంత పెద్ద ప్లాన్ చేసాం. వాళ్ళు అనుకో సింపుల్ చేసుకుంటాం, మనం అట్లా చేసుకుంటామా చెప్పు.
ఊహించలే. Thank you so much
ఓమో చాలు చాలు, ఎక్కువ ప్రేమ చూపించు. సరే, first rose day, happy rose day.
Mouni, I love you so much.
నువ్వుంటే ప్రతి ఆశ సొంతం, నువ్వుంటే చిరుగాలే గంధం, నువ్వుంటే
చూసుకుంటా, నీ కంట్లో నుంచి కన్నీరు కూడా కారనివ్వకుండా చూసుకుంటా.
ఎక్కువ అర్థమవుతుందా?
సరే, నెక్స్ట్ డే ఏం తెలుసా?
తెలియదు నాకు.
Kiss day, kiss day.
Go ఇవే మన పడ్డాడు ఫ్యూచర్లో వచ్చేటాడు.
ఓ మన అంటే
పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాం?
పెళ్ళి పెళ్ళి
చిత్రం ప్రేమ వింత వీలు నామ రాసింది మనకు ప్రేమ.
హ్యాపీగా ఉండే ప్రతిరోజు అదే నా బెస్ట్ మూమెంట్. నిజమే.
అటువైపు నీవు నీ వైపు నేను వేసేటి అడుగులే.
చాలా. Hey hello guys, welcome back to our channel Nag Mouni Official. Guys, ఇంకో వ్యాలెన్స్ డే అందరూ day 30 day and kiss day అన్ని డేలు అందరూ చేసుకుంటున్నారు. పాపం నాగార్జున అట్లా చూస్తూ నేను కూడా చేసుకుంటే బాగున్నాను అని చెప్పేసి వాడు చాలా ఫీల్ అవుతున్నాడు. అందుకే వాడికి తెలియకుండా నేను ఇంత గ్రాండ్గా వాడికి సర్ప్రైజ్ ఇద్దామని ఫిక్స్ అయిపోయా.
కనుల దానా నీ విలువ చెప్పుమైన నా ప్రాణమిచ్చుకో.
ఇంకోటి ఏంటంటే వాడు ఆశ్మి క్వశ్చన్లో కూడా వాడిని అడిగాడు. అడిగేటప్పుడేమో లేదు చేసుకోవట్లేదని చెప్పాడు. నాకు కూడా వాడు చూసిన తర్వాత ఏ లేదు నాగార్జున సర్ప్రైజ్ ఇస్తే వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడని, ఎట్లయినా ఫీల్ అవుతాడు అనుకొని నేను కూడా ఇంత గ్రాండ్గా, అసలు నేను ఇప్పుడుకొచ్చి లైఫ్లో ఇట్లాంటి డేలు ఎప్పుడు చేసుకోలేదు. మా 4.5 ఇయర్స్లో ఇప్పుడుకొచ్చి వన్ డే కూడా ఎప్పుడు ఇట్లాంటి డేలు ఏమి చేసుకోలేదు. యానివర్సరీ డే ఒక్కటే చేసుకునేవారు, అంతకు మించి మేము ఏమీ చేసుకోలేదు. ఫస్ట్ టైం ఈ వాడి గురించి, మా బేబీ గురించి ఇంత మంచిగా చేద్దామని నాకు ఎప్పటి నుంచి అనిపిస్తుంది. కానీ చేద్దాం వద్దులే అంటే వాడు ఎలా రియాక్ట్ అవుతాడేమో అని భయంతోనే. కానీ ఫస్ట్ టైం చాలా హ్యాపీగా చేస్తున్నా. చాలా అంటే నాకు లోన వాడు చూసాక ఎలా రియాక్షన్ అవుతాడా, లేకపోతే నన్ను ఏమైనా అంటాడా, లేకపోతే నన్ను హగ్ చేసుకుంటాడా అని చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
అనుకోలేదేనాడు ఈ లోకం నా కోసం అందంగా.
గైస్ అయితే ఇప్పుడు నాగార్జున పిలుద్దాం, పిలిచి ఇది సర్ప్రైజ్ ఎలా ఫీల్ అవుతాడో అని చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే ఒకటి ఇట్లా చూడండి ఎంత మంచిగా చేశానో. ఒక్కరి దాన్ని చాలా కష్టపడ్డా, మా తమ్ముడు కొద్ది కొద్దిగా హెల్ప్ చేశాడు.
కనుల దానా నీ విలువ చెప్పుమైన నా ప్రాణమిచ్చుకో.
చాలా సిగ్గేస్తుంది మాకేమో, వాడు ఎలా రియాక్షన్ అవుతాడా, అసలు అవుతాడా లేదా అని చెప్పేసి ఇంకొక హ్యాపీనెస్ అయితే చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు అయితే. ఇంత గ్రాండ్గా చేయడం ఫస్ట్ టైము. అందులోని నాగార్జునకి ఇలాంటివి ఎప్పుడు చూడలేదు. మొన్న జున్ను అక్కలది నా వీళ్ళందరూ చేస్తుంటే, చిట్యాలు వీళ్ళందరూ చేస్తుంటే అబ్బా నేను చేసుకుంటే బాగున్నా అంటే, మనకేం వద్దులే ఎందుకు అని చెప్పి అన్నాను. అంటేనేమో వాడు సరే అని మూడ్ ఆఫ్ అయిపోయాడు. కానీ ఈరోజు వాడికి అన్ని డేలు చేయకుండా ఒక్కటే వీడియో కొడతా, అన్ని డేలు వాడికి ఇచ్చేస్తా.
వా, ఎందుకు ఇదంతా?
నువ్వు అందరూ వాళ్ళందరూ డేలని చేసుకుంటే నువ్వు ఫీల్ అవుతున్నావు కదా, అందుకే ఒక్కటే వీడియో మంచిగా నీకు సర్ప్రైజ్ ఇద్దామని గ్రాండ్గా.
నేనేనా ఇలా నీ జతలో
సరే కానీ బాగుంది ఇదంతా.
చాలా బాగుంది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు,
అసలు నేను అసలు ఇలా సర్ప్రైజ్ ఇస్తాను అనుకున్నావా?
అస్సలు అనుకోలే. నేనే బాధపడుతున్నా ఆ సోను జున్నుని చూసి, నైని వంశీని చూసి. అంటే వాళ్ళు ఏదో చేసుకుంటున్నాను జెలస్ ఫీల్ కాదు, నేను కూడా చేసుకుంటే బాగుంది కదా, సంతోషం అంటే హ్యాపీనెస్ ఫీల్ అవ్వాలని నాకు కూడా ఉంటుంది కదా. అబ్బా నేను కూడా ఇట్లా హగ్ డే చేసుకోవాలి, కిస్ డే చేసుకోవాలి, చాక్లెట్ డే చేసుకోవాలి, రోజ్ డే చేసుకోవాలని. ఇటువరకు మనం నువ్వు వైజాగ్లో నుంచి నాకు బొక్కేలో పంపించావు చూడు, నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నువ్వు కొరియర్ చేసావు కదా ఇవన్నీ.
ఎప్పుడు మన ఇద్దరం దగ్గర ఉండి చేసుకోలేదు కదా, ఇదే ఫస్ట్ టైం కదా.
ఎప్పుడు చేసుకోవాలి, ఇదే ఫస్ట్ టైము. లాస్ట్ ఇయర్ కూడా మనం ఇవన్నీ సెలబ్రేట్ చేసుకోవాలి. నేను అనుకుంటున్నాను మనం కూడా ట్రై చేద్దాం, మనం ఎందుకు లవర్సే కదా, ఎందుకు ఇవన్నీ చేయట్లేదు, మనకే కదా ఈ 7 days ఉందని నేను చాలా బాధపడుతున్నా. మళ్ళీ నా దగ్గర డబ్బులు లేవు నేను చేద్దామని.
అందుకే నాకు నీకు ఇంకోటి చెప్పాలా, అందుకే నీ బాధ చూసి నాకు నీ కళ్ళల్లో కనిపించి అందుకే ఎట్లయినా నీకు సర్ప్రైజ్ ఇవ్వాలి. అందరూ అన్ని డేలు చేసుకున్నారు, ఒక్కటే వీడియో ఒక్కటే మంచిగా ఆ డే మొత్తం వాడికి ఫుల్ హ్యాపీ అయిపోవాలని అందుకే ఇంత పెద్ద ప్లాన్ చేసాం. వాళ్ళు అనుకో సింపుల్ చేసుకుంటాం, మనం అట్లా చేసుకుంటామా చెప్పు.
సరే, thank you so much. నిజంగా చాలా బాగుంది, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు ఇంత. అంటే ఎప్పుడు నేనే సర్ప్రైజ్లు ఇస్తా, కానీ ఈ 7 day love starting మనం ఫస్ట్ లవ్ చేసుకున్నాం చూడు, ఫస్ట్ ఇయర్ అప్పుడు నువ్వు ఇచ్చావు, మళ్ళీ 4 years తర్వాత మళ్ళీ ఇది అస్సలు ఊహించలే. Thank you so much.
ఓమో చాలు చాలు, ఎక్కువ ప్రేమ చూపించు.
అయినా వరమని వరిస్తానమ్మా.
మునకైనా సుఖమని.
చేస్తుందో
మస్తు అనిపిస్తుంది నాకు.
ఎవరైనా నీ గురించి ఇట్లా ఎప్పుడో చేశారా?
నాకు లైఫ్లో నాకు ఎక్స్ ఉన్నా గిక్స్ ఉన్నా కానీ నాకు ఎవ్వరు ఏం చేయలేదు. నువ్వే ఫస్ట్ చేసావు. మళ్ళీ ఇప్పుడు ఈ ఇయర్ కూడా నువ్వే.
ఫస్ట్ నేనే లాస్ట్ నేనే అవ్వాలి, ఇంకెందుకు, అర్థమవుతుందా?
ఎప్పుడైనా ఇంక నువ్వే, ఇంకా నా ప్రపంచానికి ఇంకో అమ్మాయి వద్దు నాకు.
ప్రపంచమంత కోరే రాముడేనువా.
సరే ఇప్పుడు ఫస్ట్ రోజ్ డే కాబట్టి నేను ఒక్కొక్క డే ఒక్కొక్కటి ఇస్తా, ఓకేనా? నువ్వు మరి నాకు అన్నీ తెచ్చాలే, లేకపోతే చావలేదు నీకు ఎందుకు?
అంటే అన్నీ తెచ్చావా? మరి ఇప్పుడు నేను కూడా తెస్తుండే కదా, చెప్తుంటే నేను కూడా రోజ్ డే అన్నప్పుడు హ్యాపీ రోజ్ డే అండి.
అబ్బా సరేలే, next time next year plan చేద్దు నా గురించి, ఓకేనా?
మొత్తం ఇప్పుడు నువ్వే ఇస్తావు. సరే,
సరే first rose day, happy rose day.
నువ్వు రోజ్ డే నువ్వు రోజు ఇచ్చావు కదా, నెక్స్ట్ డే ప్రపోజ్ డే కాబట్టి ఈ రోజుతో నీకు ప్రపోజ్ చేస్తా.
సరే
మంచిగా కూర్చో.
అలా వద్దు, నీళ్ళు డౌన్ వేసి ప్రపోజ్ చేయి. ఎప్పుడు చెయ్యరా.
నీళ్ళలోనా? సరే సరే, నా పిల్లకి నేను చేసుకోకపోతే ఇంకెవరు చేస్తారే?
సరే నువ్వు కొత్తగా ఇలాంటి సాహసం చేస్తే నాకు నవ్వుతుంది కొన్నిసార్లు.
ఏం చేద్దా
సరే
Mouni, I love you so much.
నువ్వుంటే ప్రతి ఆశ సొంతం, నువ్వుంటే చిరుగాలే గంధం, నువ్వుంటే
thank you, love you too మా.
Thank you ఏంది? Thank you, love you too అనాలి ఫస్ట్, thank you అనద్దు.
తర్వాత లవ్ you two చెప్పాను కదా. సరే తర్వాత ఇంకేంటి?
చాక్లెట్ డే
చూసావా, మనం చేసుకోకపోవడం వల్ల మనకి ఏ డేలో తెలియట్లేదు. చాక్లెట్ కూడా నా హార్ట్ ప్రేమతోటి హార్ట్ సింబల్ చేసి నీకు ఇస్తున్నా. Happy chocolate day my love.
ఇది. ఇప్పుడు ఈ హార్ట్ నీ హార్టా? అయితే నేను ఎవరికి ఇవ్వను ఈ చాక్లెట్ కూడా, నేను తిన్నాను, ఎలాగ ఉంచుకుంటా.
దానిలో చాక్లెట్ ఉన్నది
నీ హార్ట్ కదా, నీ హార్ట్ని తినేస్తా ఎలా?
వద్దు తిను.
Baby, he loves you, he loves you, he loves you so much, baby.
మరి యాక్టింగ్ చేస్తున్నట్టున్నావు.
లేదు లేదు, బా thank you so much.
సరే ఇంకా తర్వాత ఇంకేంటి?
మరి అప్పుడు నాకు షూలు బట్టలు అన్నీ కొన్నావు కదా, ఈసారి ఏం లేదు అలాంటి.
ఏ ప్లీజ్ అబ్బాయి, ఇది ప్లాన్ చేయడానికే మస్తు అయింది.
చాలు, thank you so much, చాలా కష్టపడ్డావు.
ఆశకే ఆయువు పోసావే మధుమంత్రమా.
సరే ఇంకా డే ఏంటి?
Promise day
సరే నాకు ప్రామిస్ చేయి
ఏమని?
దా, మన లైఫ్లోకి ఎప్పుడు ఏ థర్డ్ పర్సన్ రాదని, ఎప్పుడు మనం ఇట్లానే ఉంటామని, మనకి ఎన్ని గొడవలు వచ్చినా ఎన్ని వచ్చినా ఏం జరిగినా సరే ఎప్పటికీ నన్ను వదలని, అసలు ఒకవేళ మా ఫ్యామిలీ వేరేగా అంటే మా ఫ్యామిలీ మారిపోయినా, మా ఫ్యామిలీ నిన్ను వద్దన్నా, నువ్వు మీ ఫ్యామిలీ నన్ను వద్దన్నా సరే, ఏం వచ్చినా సరే థర్డ్ పర్సన్ మన లైఫ్లోకి ఎంటర్ అవ్వరని ఎప్పుడు నాకు ఇది ఒక్క ప్రామిసెస్ చెప్పు, అర్థమవుతుందా?
లైఫ్లో ఇది గుర్తుపెట్టుకో, ఏ రోజు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రతి వీడియోలో చెప్తా, నువ్వు లేకపోతే నేను లేనని.
ఊపిరే ఉల్లాసంగా తుళ్ళి
సో సినిమా డైలాగ్ అనుకో, ఏదైనా అనుకో, మాట ఇస్తున్నా, నీ తర్వాత ఎవ్వరు రారు నా లైఫ్లోకి, నువ్వే లాస్ట్, నువ్వే ఫస్ట్.
సినిమా డైలాగ్ చెప్పు.
ఇంకా
మళ్ళీ ఇంకొకటి, ప్రతిసారి నా మీద అరుచుకుంటూ కోప్పడుతూ అట్లాంటివి నాకు ఎక్కువ ప్రేమ చూపిస్తాను. ఇది పక్కా చెయ్యి ప్రామిస్గా.
ప్రామిస్గా
ఎప్పుడు ఎన్ని గొడవలు వచ్చినా నువ్వు కాంప్రమైజ్ అనేది అవ్వాలి.
నేనే కాంప్రమైజ్ అవుతా.
ఇది
నా ఈగోను కూడా పక్కన పెట్టి
నేను పెట్టి పక్కన పెట్టి నేను ఏరియాకి వస్తా.
ఈ కానీ నేను చెప్తున్నా కదా, నా ఈగోను కూడా పక్కన పెట్టి నీతోనే ఉంటా, నేను హ్యాపీగా చూసుకుంటా, నీ కంట్లో నుంచి కన్నీరు కూడా కారనివ్వకుండా చూసుకుంటా.
చెప్పు. నిజమేనా?
నిజంగా
సరే, నీకేమైనా ప్రామిస్ డేలో అవ్వాలా?
నాకు ప్రామిస్ చేయాలి నువ్వు.
ఏంటి చెప్పు చెప్పు, పర్వాలేదు.
ఏం లేదు,
ఈరోజు ఓపెన్గా ఫ్రీగా మాట్లాడుకో.
ఏం లేదే, నేను అంత ఏం ఓపెన్ గీపెన్ అవన్నీ మనకు ఉండవు. ప్రామిస్ చేసి నాకు ప్రామిస్ ఇయ్యి అంతే చాలు.
ఏంటి
ఏంటా
చెప్పు.
ఎన్ని గొడవలైనా
సేమ్ చెప్పు.
ఏం జరిగినా నా చేయి విరవనని ప్రామిస్ చేయి.
ఎన్ని గొడవలైనా ఎన్ని జరిగినా అసలు ఏమంటారు, అందరూ నిన్ను వద్దు ఇట్లా ఇటు మంచోడు కాదు అని ఏం వచ్చినా ఎన్ని వచ్చినా నిజంగా చెప్తున్నా, నాకు నువ్వే కావాలి ప్రామిస్గా.
గుర్తుపెట్టుకో, నాకు మాట ఇస్తున్నావు, కెమెరా కూడా ఉంది, అందరు వింటారు, నా చేయి మాత్రం వదలొద్దు ఏది జరిగినా సరే, సరేనా?
సరేలే సరేలే.
ఆశకే ఆయువు పోసావే మధుమంత్రమా రేకి.
నాకు ఒకవేళ సడన్గా ఏమన్నా జరిగితే నీ లైఫ్లో ఒక డిస్టర్బెన్స్ చేసే పర్సన్ చాప్టర్ క్లోజ్ అయిపోయిందని హ్యాపీగా ఉండు, అంతేగాని నన్ను తలుచుకుంటూ బాధపడుతూ నువ్వు అలా ఉండిపోద్దని కోరుకుంటున్నా. ఒకవేళ నిజంగా నాకు ఏదన్నా అయితే ఏమో చెప్పలేము, ఎప్పుడు ఏదైనా జరగవచ్చు.
లేలా తొక్కలో మాట్లాడేస్తున్నావు.
చెప్తున్నానే, అంటే నేను అక్కడ పైన ఉన్నా కూడా నీ హ్యాపీనెస్ చూడాలనుకుంటా.
తానే నీ పెదవులపై చిరునవ్వై నిలిచే ప్రేముంటే ఆ
అబ్బబ్బబ్బా చాలా అంతే ఏం అవ్వగానే ఎప్పటికీ నువ్వు నా పక్కనే ఉంటావు, నాతోనే ఉంటావు, ఉంటావు.
సరే, నువ్వు ఎప్పుడు నవ్వుతూ ఉంటావా?
నేను ఎప్పుడు నవ్వుతూనే ఉంటాను కదా, కానీ నువ్వే కొన్నిసార్లు యాక్టింగ్లు చేస్తావు కదా, అప్పుడు అలాంటి టైంలోనే మూడ్ ఆఫ్ అవుతుంది, అర్థమవుతుందా?
నాకేం జరిగినా సరే. సరే మోని, నేను చాలా సీరియస్గా చెప్తున్నా, నాకేం జరిగినా సరే, నేను ఏమైపోయినా సరే, నువ్వు మాత్రం హ్యాపీగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి.
సరే, నాకు కూడా ఏం జరిగినా సరే, నాకు కూడా ఏమైనా సరే, అప్పుడు నువ్వు కూడా హ్యాపీగా ఉండు.
ఎందుకంటే అక్కడ నేను హ్యాపీగా ఉంటాను. ఎందుకంటే నేను మీ అమ్మకి నువ్వు ఒక్కదానివే కూతురు, I mean మీ అమ్మల్ని నువ్వే చూసుకోవాలి, సింగిల్ పేరెంట్ కాబట్టి నేను మా అమ్మని నేనే చూసుకోవాలి. సో మా అమ్మని నువ్వే చూసుకోవాలి, మీ అమ్మని నువ్వే చూసుకోవాలి, నాకేమన్నా అయితే, సరేనా?
అమ్మో. సరే సరే సరే, నీకు కూడా ఆ భాష.
ఇది నీ బాధ్యత, ఇది నాకు ఈ ప్రామిస్. ఎందుకంటే నేను ఎప్పుడు ఎటుపోతున్నా నాకే తెలియదు కాబట్టి
ఏ వదిలి అలాంటి మాటలన్నీ ఆడుకో, వద్దు, ఏమొద్దు.
చెప్తున్నానే, మంచిగా ఉండాలి, చెడు ఉండాలి మోని, అట్లా.
ఏ ఎప్పటికీ నువ్వు నాతోనే ఉంటావు, మంచిగా ఉంటావు మన ఇద్దరు, అర్థమవుతుందా? మన ఇద్దరు మంచి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటావు, ఏమి ఉండవు, అర్థమవుతుందా?
సరే, అంతా మంచిగా ఉంటే నాకు మంచిదే Mouni. సరే, నెక్స్ట్ డే నాకు కావాల్సింది.
నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయకు ఎక్కువ, అర్థమవుతుందా?
సరే, నెక్స్ట్ డే ఏం తెలుసా?
తెలియదు నాకు.
Kiss day, kiss day కొడుతున్నాయింది. Kiss day, slap day గీప్ day కాదు, కిస్ డే.
స్లాబ్ డే చేద్దాం ఫస్ట్.
సరే, కిస్ డే.
సరే కానీ కిస్ డే తెలుసు కదా,
కిస్ పెట్టాలా?
కిస్ పెట్టడం కాదు కానీ నేను ఒక కండిషన్ పెడతా, ఓకేనా?
చెప్పు.
కిస్ ఎలా చేద్దాము అంటే ఇవతల సైడ్ నువ్వు కిస్ డే, ఇటు ఇవతల సైడ్ నేను కిస్ చేస్తా. Kiss day.
Lip lock ఇస్తాను.
అయ్యి నాకు వద్దు లిప్ లాక్ లిప్ లాక్ అలాంటివి ఏం వద్దు.
ఇంతేనే. సరే, నువ్వు చెప్పినట్టే ఇలా పెట్టు. నువ్వు అటు కిస్ డే, నీకు లిప్ లాక్ చేయాలి.
సరే వేస్తున్నా, రెడీ.
రెడీయా? 3 2 1. అయ్యా వస్తే దా దా, నువ్వు వదిలే, నేను పట్టుకున్నా.
అరే నాకు సరే దా.
3, నువ్వెందుకు?
నేను పట్టుకుంటా అంటే నువ్వు యాక్టింగ్ చేయకు, నువ్వేమో చేస్తావు.
3 3 2 1 స్టార్ట్.
గో ఇవే వద్దు చాలు, ఇవే వద్దు అంటున్నా, అర్థమవుతుందా?
అరే నీ అమ్మ ప్రేమతో కిస్ పెడితే ఏమవుతుంది?
ఓకే కిస్ డే అయిపోయిన తర్వాత
సరే ఇక పెట్టు మంచిగా. నెక్స్ట్ డే ఏంటి?
నెక్స్ట్ డే ఏంటి అదేమో అంటారు,
Hug day.
Happy అంటే
తొలి ప్రేమ.
ఇది యాక్టింగ్ బాగా చేస్తున్నావులే.
దేవుడా, నిజంగా ఈ మంత్ ఎందుకు ఇచ్చినావు? కానీ మనం రోజు హగ్ చేసుకుంటాం కదా, ఇదెందుకు హగ్ డే స్పెషల్గా?
సరే హగ్ డే. సర్లే ఇప్పుడు అవన్నీ చెప్పకూడదు, కొన్ని కొన్ని సీక్రెట్గా ఉండాలి, అర్థమవుతుందా?
సరే కానీ సరే సీక్రెట్ ఉంచుదాం. అసలు నీకు ఇదంతా ఎందుకు చేయాలనిపించింది సడన్గా?
సడన్గా ఎందుకు చేయాలనిపించింది అంటే నా బాయ్ ఫ్రెండ్కి కూడా ఇట్లాంటి సర్ప్రైజ్లు ఉండాలి, నాకు కూడా మంచి మంచి మెమొరీస్ ఉండాలి అని. నేను ఇంకోటి ఏంటంటే నువ్వు ఫీల్ అవుతుంటే వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ చేసి సర్ప్రైజ్లు ఇస్తున్నారు, వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ ఇస్తున్నారు, సరే వీడు ఇవ్వలేకపోతున్నాడు కదా, సమ్ టైంలో నీ దగ్గర లేనప్పుడు నాకు నువ్వు తోడుగా ఉండాలి, నా దగ్గర లేనప్పుడు నువ్వు చూసుకోవాలి, అవునా కదా? అందుకే నేను ఏం చేశానంటే సరే వీడికి ఎట్లయినా సర్ప్రైజ్ ఇద్దాం, కానీ ఇక్కడ హ్యాపీ ఫీల్ అవ్వాలి, నాకు ఏం వద్దురా నువ్వు హ్యాపీ ఫీల్ అవుతే చాలు. వాళ్ళు చూసేటప్పుడు ఒక రిగ్రెట్గా ఒక ఫీలింగ్ వచ్చి అబ్బా నేను ఎందుకు చేసుకోవట్లేదు ఆ ఫీలింగ్ పోవాలి అంతే, నాకు అంతకు మించి ఇంకేం వద్దు,
ఈ క్షణమే చూస్తున్నా ఊరేగే వేడుకలో ఊరించే.
అర్థమవుతుందా? అంతే. చెప్పు
దానికోసం ఇంత చేసావు, thank you so much. నిజంగా నువ్వు నాకు దొరకడం చాలా అదృష్టం.
చెప్పు చెప్పు.
ఎన్నిసార్లు చెప్పినా తక్కువే.
అదృష్టం అనేటోళ్ళు మంచిగా చూసుకోవాలి అంటున్నా.
మంచిగా చూసుకుంటా.
కొన్ని కొన్ని టైంలో గొడవలు ఆడుతూ ఉంటావు కదా.
గొడవల్లోనే మన ప్రేమ ఎక్కువ అవుతుంది పిచ్చిదాన.
సర్లే.
ఎన్ని గొడవలైనా కలిసి ఉన్నామంటే ఆ దేవుడికి కూడా తెలుసు. ఆ దేవుడు కూడా మన గొడవలు పెట్టి టెస్ట్ చేస్తుండు, వీళ్ళు కలిసి ఉంటారో ఉండదని. మనం ఆ దేవుడికే రివర్స్ చేస్తున్నాం, నువ్వు ఎన్ని గొడవలు పెట్టినా మేము ఇట్లనే కలిసి ఉంటామని. అది మన ప్రేమ.
అర్థమవుతుందా? ఇంకోటి, ఎన్ని గొడవలు వచ్చినా కానీ పర్వాలేదు, కానీ గొడవలు వచ్చినా కలిసిపోదు.
వద్దు
కానీ థర్డ్ పర్సన్ మాత్రం అస్సలు ఎంట్రీ చేయకూడదు.
థర్డ్ పర్సన్ చెప్తున్నా, కెమెరా థర్డ్ పర్సన్ వచ్చినావా మంచిగా ఉండదు, రావద్దు. మేమిద్దరం మంచిగా ఉన్నాం, మేమిద్దరమే బాగుంటాం.
ఇట్లనే అని తర్వాత వచ్చిన తర్వాత ఇదే ప్రూఫ్ వీడియో, ఇదే ప్రూఫ్, అర్థమవుతుందా?
ఎవ్వరు రారే. సరే, ఎవ్వరు రారే, నమ్మకం లేదా నాకు?
ఇంకేంటే ఉంది, ఇంకా ప్రపోజ్ డే, ఏ 4 5
ఇంకా అయిపోయినాయి, ఇంకా అన్ని డేలు కలిపి లాస్ట్ ఇంకోటి ఉంది, బ్రేకప్ డే.
అది అది సర్ప్రైజ్లే.
మర్చిపోయినా, టెడ్డీ బేర్ ఏది?
టెడ్డీ డే. సరే కళ్ళు మూసుకో.
ఓ ప్రేమ, దీనికి ఎక్కడ పెట్టింది ఇదే మర్చిపోయింది.
ఇగో happy day, happy teddy day.
ఎవడీడు?
మన పడ్డాడు ఫ్యూచర్లో వచ్చేటాడు.
ఓ మన అంటే ఫస్ట్ నువ్వు అనుకున్నావు అబ్బాయి కావాలని, బాయే కావాలా నీకు?
నాకు బాయ్ కావాలి, అబ్బాయి.
నా తీరు పబ్బులు తిప్పేస్తా అన్ని. ఇక
నీలాగా అసలు తయారు చేయను వాళ్ళని, అస్సలు అస్సలు వద్దు, నీలాగైతే అస్సలు వద్దు.
నేనెందుకే మంచి బంగారాన్ని నేను, మరి ఎందుకే లవ్ చేసిన అలా వద్దన్నా బ్రో?
ఏమో అంటే సమ్ టైమ్స్ ఆలోచించుకునే కర్మకాలి చేసినాలే.
కర్మకాలు ఇప్పుడే ఎంత ప్రేమ ఉందన్నావు,
కానీ నిజంగా చెప్తున్నా, నీలాంటి అబ్బాయి ఎక్కడ నాకు దొరకడు. నీలాగా ఎంత ప్రేమించే అబ్బాయి, నీలా తిట్టే అబ్బాయి, నీలా కొట్టే అబ్బాయి, అన్నీ ఉన్నాయి.
నేను కొట్టినా.
మన ఇద్దరు దాంట్లో అన్నీ ఉన్నాయి, నీ దాంట్లో అన్నీ ఉన్నాయి, నా దాంట్లో అన్నీ ఉన్నాయి. ఇలాగే మనం ఎంతైనా గొడవలు ఆడుకుని ఎంతైనా ఉండాలి, కానీ ఏమీ అవ్వకూడదు. ఆ దేవుని కూడా నేను ఇదే మొక్కుంటున్నా, అర్థమవుతుందా?
నేను కూడా ఈ మధ్యన గుడికి వెళ్ళినప్పుడల్లా ఫస్ట్ కోరుకునేది ఏంటంటే నాకు మౌనికి బ్రేకప్ అవ్వద్దని.
సరే కానీ ఇంకా అవును, మా బ్రేకప్ అవ్వాలని చాలా మంది చూస్తున్నారు, వాళ్ళందరికీ చెప్తున్నావు.
దిష్టి తీస్తూ ప్లీజ్ మీరు గుడికి వెళ్ళి దండం పెట్టుకోరు అవ్వద్దని. Thank you so much. నీ సర్ప్రైజ్ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. లాస్ట్ ఒక మాట చెప్తున్నా, ఈ 4 సంవత్సరాలు మన ప్రేమలో నిన్ను నేను తెలుసో తెలియకో బాధ పెట్టుంటే నన్ను క్షమించు. మళ్ళీ చెప్తున్నా, నిన్ను మళ్ళీ ఆ బాధ నేను పెట్టాను, ఇదే లాస్ట్. ఇక్కడి నుంచి మనం మంచిగా ఉండబోతున్నాం, మంచిగా ఉంటున్నాం అంతే.
ప్రియతమా తెలుసునా నా మనసు నీదేనని ప్రియ.
అమ్మో చాలా చెప్తున్నావు ఈరోజు, ప్రేమ ఎక్కువ చేస్తున్నట్టుంది, చాలా ఎక్కువ వస్తుంది.
Thank you. అంతే, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. నిజం చెప్తున్నా, మగోళ్ళు ఏడుస్తే ఎట్లుంటుందో ఉంటుందో ఉండదో నాకు తెలియదు, కానీ నాకు నిజంగా కళ్ళంతా నీళ్ళు వస్తున్నాయి. కానీ ఇది మరీ ఏదో కావాలని చేసినావు అది ఇది అనుకుంటారని నేను అసలు ఓపెన్ అవ్వలేకపోతున్నా. నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. Thank you so much, love you, love you so much Mouni.
ఇంటి ముందు రోజు వేసే ముగ్గు నీ గుండె మీదనే వేసు.
Thank you so much, love you too. నేను నువ్వు అన్నట్టే నీకు కూడా నేను చాలా హర్ట్ చేసి ఉంటే నీకు సారీ, నిజం చెప్తున్నా. ఈ 4 yearsలో నేను ఏమైనా రాంగ్ స్టెప్ ప్లేస్ ఉంటే, ఏమైనా చేసి ఉంటే నిజంగా చెప్తున్నా హార్ట్ఫుల్గా సారీ, అర్థమవుతుందా? కానీ ఎంత నీ హార్ట్కి నా హార్ట్కి బాధ అనిపించే చాలు, బాధ అనిపించినా పర్లేదు కానీ హార్ట్ ఇరిగిపోయేంత బాధలైతే మన ఇద్దరికి వద్దు, అర్థమవుతుందా?
అంత బాధ పెట్టాను వద్దు, పెట్టాను ఫిక్స్ అయిపో. నేను ఎంతో కోపంలో కొన్ని మాటలు అంటానేమో కానీ నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు
అది పర్వాలేదు కానీ హార్ట్ ఇరిగిపోయేంత వరకు తీసుకెళ్ళకు, అర్థమవుతుందా?
తీసుకోను, మాట ఇస్తున్నా. మన హార్ట్ ఎప్పుడు ఇట్లానే స్ట్రాంగ్ ఉంటుంది.
అయ్యో పేలిస్తే పేలిపోతుంది,
వద్దు పేల్చని అయితే పేల్చి పేలిపోయి ఇది ఇంకా పెద్దది కాబట్టి
అది నీకు నేను ఇద్దామని.
ఇవ్వు. మంచిగా ప్రపోజ్ చేయి నాకు ఒకసారి, లాస్ట్ ఎండింగ్ ఇచ్చేయి, ప్రపోజ్ చేసి మంచిగా.
సరే కానీ మనం పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాం?
పెళ్ళి పెళ్ళి
చిత్రం ప్రేమ వింత వీలు నామ రాసింది మనకు ప్రేమ.
నెక్స్ట్ వీడియోలో చెప్తా.
అబ్బా పంది అదో.
చేసుకుందామే, పైసలు కావాలా? పైసలు లేకుండా నాకు ఒక కోరిక ఉంది, నా పెళ్ళి మా ఊర్లో అందరు చెప్పుకునేటట్టు ఉండాలి.
సరే కానీ అరే కాదు, నేను ఒక్కటి అడుగుతా, మన ఇద్దరు 4 yearsలో బెస్ట్ మూమెంట్ చెప్పు, ఒక్కటి చెప్పు.
అది అవంతా అవ్వాలంటే నేను కష్టపడాలి ఇంకా. బెస్ట్ మూమెంటా? నిజం చెప్తున్నా, అందరూ ఏమో నాకు ఈ సినిమా డైలాగ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కానీ ఏదైనా అనుకోవచ్చేమో, కానీ నా బెస్ట్ మూమెంట్ ఏంటంటే నీతో హ్యాపీగా ఉండే ప్రతిరోజు అదే నా బెస్ట్ మూమెంట్. నిజమే.
అటువైపు నీవు నీ వైపు నేను వేసేటి అడుగులే.
కానీ మర్చిపోలేని రోజు ఏంటంటే తెలుసా, నువ్వు నాకు ఐఫోన్ గిఫ్ట్ ఇచ్చావు చూడు, అది నేను అసలు జన్మలో కాదు ఎన్ని జన్మలు ఎత్తినా కూడా మర్చిపోను అది.
అంతేనా?
అంటే నాకు ఏమీ లేని స్టేజ్లో నువ్వు ఆ గిఫ్ట్ ఇచ్చి నన్ను ఇంత దాకా తీసుకొచ్చావు కాబట్టి.
మరి నన్ను అడుగు.
సరే, నువ్వు నీకు బెస్ట్ మెమరీ ఏంటి?
నాకు ఇంత ఇన్ని ఇయర్స్లోనే నాకు ఎప్పుడు ఏమీ అనిపించలేదు కానీ బెస్ట్ మూమెంట్ మా డాడీ చనిపోయిన తర్వాత నాకు సపోర్ట్గా మా ఫ్యామిలీ కాకుండా ఎక్కువ ఉన్నది కూడా అప్పుడు బెస్ట్ మెమొరీ కింద, అంటే మెమొరీ కింద ఉంది. ఇంకోటి నాకు నన్ను అంటూ ఒక పర్సన్ ఇష్టపడేటోడు నన్ను ఇంతలా చూసుకుంటాడు అంటే ఇప్పట్లో నిజంగా లవ్ చేసేటోడు ఏదో చూసుకుంటాడు కానీ ఆ రోజు నాతో నేను ఉండి మా డాడీకి ఒక ప్రామిస్ చేశానని చెప్పావు చూసావా, మీ కూతుర్ని మీలా చూసుకోకపోయినా సరే మీ వరకు చూసుకుంటా అని చెప్పేసి అప్పుడు అనిపించింది నిజంగా నేను చాలా లక్కీ గర్ల్ని, నాకు ఇలాంటి అబ్బాయి దొరికినందుకు అనుకున్నాను. అర్థమవుతుందా?
మనం ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి.
సరే చాలా.